ఏమమ్మా ఆడబిడ్డలు బాగున్నారా? ఈరోజు ఉదయమే బనగానపల్లిలో మీటింగ్ పెట్టాను. మంచి ఎండ, మన వాళ్ళు చూసి ఎండ భయపడింది తప్ప మన వాళ్ళు ఎవ్వరూ భయపడలేదు. బ్రహ్మాండమైన స్పందన. సాయంత్రం కావలికి వచ్చాను. సముద్రం మాదిరిగా కావలి మొత్తం జన సముద్రంతో నిండిపోయింది. ఇప్పుడు నేను వింజమూరుకు వచ్చాను, కొద్దిగా ఆలస్యంగా. వింజమూరు దద్దరిల్లుతా ఉంది, అనుమానం లేదు. ఉదయగిరిలో సైకిల్ దూసుకుపోతుంది. తమ్ముళ్ళు ఎవరైనా అడ్డం వస్తే తొక్కుకుంటా వెళ్ళిపోండి. ఈరోజు ప్రజాగళం ప్రజల్ని చైతన్యవంతులు చేయడం కోసం మీ అందరిలో ఉండే ఆవేదన, బాధ అర్థం చేసుకుని మిమ్మల్ని అందరినీ కూడా కార్యోన్ముఖులు చేసి ముందుకు తీసుకుపోవడం కోసం ఈ మీటింగ్ పెట్టుకున్నాం. నేను ఒకటే చెప్తున్నా, రాష్ట్ర దశని దిశని మార్చే ఎన్నికల సమయంలో నేను వచ్చింది మిమ్మల్ని అందరినీ చైతన్యవంతులు చేయడానికి వచ్చాను. కానీ ఈరోజు మీరు చూస్తా ఉంటే ఎప్పుడో నిర్ణయించుకున్నారు, ఫ్యాన్ని తుక్కు తుక్కుగా ముక్కలు ముక్కలు చేసి డస్ట్బిన్ లో పడేయడానికి సిద్ధమా మీరని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమమ్మా సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క ఛాన్స్ అన్నాడు, నెత్తి మీద చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు. ఇప్పుడు గుద్దులే గుద్దులు. అవునా కాదా? ఎవరికైనా మినహాయింపు ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందరికీ, మీ ఎవరికీ లేదు. నేను అడుగుతున్నా, ఇక్కడ ఉదయగిరిలో రైతాంగం ఉన్నారు. ఈ సభ చెప్తా ఉంది రైతుల వ్యధ. తమ్ముళ్ళు, సాగునీరు మీకు ఒక్క పని, చిన్న పని జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. నీళ్లున్నాయని మిమ్మల్ని అడుగుతున్నా.
అదే మరి విత్తనాలు ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా. బిందు సేద్యానికి ఇవ్వాల్సిన సబ్సిడీ ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఏదీ లేకుండా చేశారు. మా తమ్ముళ్ళ బాధ చూస్తున్నా, ఉద్యోగాలు లేక. ఎక్కడ చూసినా యువతే ఆకాశానికి ఎగురుతున్నారు మా యువత. నాకు అనిపిస్తుంది రేపు ఎన్నికల్లో ఫ్యాన్ని ముక్కలు ముక్కలు చేసేది మా యువతే. మీ జీవితాలతో ఆడుకున్నారా లేదా? మెగా డిఎస్సి ఇచ్చారా మీకు? జాబ్ క్యాలెండర్ పెట్టారా మీకు? ఒక్క ఉద్యోగం వచ్చిందా మీకు? ఇంకా కోపం రాలా మీకు? వచ్చింది. చూపిస్తారా మీ తడాకా? ఇంకో పక్క బాధుడుకు గురైన మా ఆడబిడ్డల తిరుగుబాటు కనపడుస్తా ఉంది. ఇవన్నీ చేయలేక ఈరోజు ఈ ముఖ్యమంత్రిని చూస్తే ఒక హింసకు ప్రాధాన్యత ఇచ్చే పరిస్థితికి వచ్చాడు. నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. ఈ ముఖ్యమంత్రికి చేతనయింది కేసులు పెట్టడం, వేధించడం, భయభ్రాంతులు చేయడం, అణగదొక్కడం తప్ప అభివృద్ధి చేతగాని దద్దమ్మ ఈ ముఖ్యమంత్రి. నమ్మించి తడిగుడ్డతో గొంతు కోసే ప్రభుత్వం ఏదో, మీకోసం పనిచేసే ప్రభుత్వం ఏదో ఆలోచించాల్సిన అవసరం ఉంది. చాలా కీలకమైన సమయం ఇది. ఐదేళ్లు నరకానికి, సంక్షోభానికి, సమస్యలకి, కష్టాలకి చెక్ పెట్టే రోజు ఏ రోజు? మే పదమూడో తారీఖు. జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రతిరోజు నలభై ఐదు రోజులే టైం ఉంది, సమయం లేదు మిత్రమా, హుషారుగా ఉండాలి. కౌంట్ డౌన్ ప్రారంభమైందా లేదా? ఇక్కడే నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉన్నారు, జన సైనికులు ఉన్నారు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. అందరి ఆలోచన ఒకటే, జగన్ ఇంటికి పోవాలి, రాష్ట్రం బాగుపడాలి, మా యువతకు ఉద్యోగాలు రావాలి. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, సైకో పోవాలి, నేను ఒక విషయం మిమ్మల్ని అడుగుతున్నా అందరినీ, ఈరోజు మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. ఏమమ్మా కరెంటు ఛార్జీలు తగ్గిస్తాన్నాడా ఈ ముఖ్యమంత్రి? ఆ రోజు తగ్గించాడా కరెంటు ఛార్జీలు? నేనున్నప్పుడు కరెంటు ఛార్జీలు పెరిగాయా మీకు? రెండు వందల రూపాయలు కరెంట్ ఆ రోజు, ఇప్పుడు ఎంత కడుతున్నారు తమ్ముళ్ళు మీరు? వెయ్యి రూపాయలు, అవునా కాదా? అంటే ఇష్టానుసారంగా అవినీతి చేసి పేదవాళ్ళ మీద భారం వేసి మీ నడ్డి విరగ్గొడుతున్న జలగా ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క రేపు ఓటింగ్ పోయినప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఐదేళ్లు కరెంటు భారం ఎంత పడిందో ప్రతి ఒక్కరూ ఆలోచించుకుని, నిన్న మొన్న చెప్తున్నాడు ముఖ్యమంత్రి, ఒకటే చెప్తున్నాను నేను కూడా, ప్రతి ఇంట్లో కూర్చోండి, భార్య భర్త కూర్చోండి, మీ పిల్లల్ని కూర్చొని పెట్టండి, పెద్దలుంటే వాళ్ళతో మాట్లాడండి, మీ గ్రామంలో చర్చ చేయండి. ఒకటే కోరుతున్నా, ఈ ఐదు సంవత్సరాలు మీకు మంచి జరుగుంటే నేనేం మాట్లాడను, మీకు నష్టం జరుగుంటే చర్చించి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించడానికి మీరందరూ కూడా కంకణం కట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ముఖ్యమంత్రి పరిస్థితి పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచేసుకునే ముఖ్యమంత్రి. వన్ పది రూపాయలు ఇస్తానే మీ అందరూ ఐస్ అయిపోతారు, పాపం పది రూపాయలు ఇచ్చాడని. ఎడం చేత్తో పది రూపాయలు ఇస్తాడు, కుడి చేత్తో వంద రూపాయలు లాగేస్తాడు. అదే ఉదాహరణ నేను చెప్తున్నా. ఏం తమ్ముళ్ళు మీరు చెప్పండి, ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా? ఇంటి పన్నులు పెరిగాయా లేదా? పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? చెత్త పన్ను వేశారా లేదా? ఎప్పుడన్నా ఈ పనులు ఉన్నాయా? ఎప్పుడైనా ఉన్నాయా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఏమమ్మా అన్ని ధరలు ప్రియమైపోయినాయా? మగవాళ్ళకేం పెడుతున్నారమ్మా మీ ఇంట్లో? వంట చేయాలంటే వంట నూనె పెరిగిపోయింది, బియ్యం పెరిగింది, పప్పులు పెరిగాయి, కడకు ఉప్పు పెరిగింది, చింతపండు పెరిగింది. ఏదైనా కొనాలంటే కొనలేని పరిస్థితి. చాలీ చాలని ఆదాయం, పెరిగిన ధరలు, పేదవాళ్ళ బ్రతుకులు చితికిపోయే పరిస్థితి వచ్చింది. నేను అడుగుతున్నా, ఈరోజు యువతే కాకుండా ఈరోజు మందు బాబులు కూడా ఇక్కడ కొంతమంది ఉన్నారు.
ఏం తమ్ముళ్ళు, నేను నేనున్నప్పుడు అరవై రూపాయలు క్వార్టర్ బాటిల్, ఇప్పుడు క్వార్టర్ బాటిల్ ఎంత? ఎంత వ్యత్యాసం ఎంత? నూట అరవై రూపాయలు అవునా కాదా? నూట అరవై రూపాయలు ఎక్కడికి పోతా ఉంది? కూర్చోండి కూర్చోండి. నూట అరవై రూపాయలు ఎక్కడికి పోతా ఉంది? ఎక్కడికి? జగనన్న జోబీలోకి పోతా ఉందా? జలగ మీ రక్తాన్ని తాగుతా ఉందా లేదా? మందు నాసిరకం అవునా కాదా? అది తాగితే ఏమవుతుంది తమ్ముళ్ళు? గోయిందా గోయిందా. ఆరోగ్యం నాశనం అవుతా ఉందా లేదా? మీ జోబులన్నీ గుల్లైనాయా లేదా? ఏమమ్మా మగవాళ్ళు మీ ఇంట్లో డబ్బులు ఇస్తున్నారా కూలి పని చేస్తే? ఒక క్వార్టర్ తాగుతారు, కైపెక్కదు. రెండో క్వార్టర్ వేసుకుంటాడు, రెండు క్వార్టర్లు వేసుకుని నాలుగు వందల రూపాయలు అవుట్. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, అయ్యా ఎందుకు రేట్లు పెంచావో చెప్పే ధైర్యం నీకుందా అని అడుగుతున్నా. ఆయన చెప్తున్నాడు, రేట్లు పెంచుకుంటూ పోతే మీరు తాగడం మానుకుంటా వస్తారంట, మద్యపాన నిషేధం అయిపోతుందంట. నమ్మతారా మీరు? ఏమమ్మా నమ్మతారా మీరు? ఎన్నికల ముందేం చెప్పాడు? మద్యపాన నిషేధం చేస్తానని చెప్పాడా లేదా? మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే ఓటు అడుగుతానన్నా చెప్పాడా లేదా? చేశాడా? ఈరోజు ఓటు అడిగే హక్కుందా ఈ జగన్మోహన్ రెడ్డికి? మీరు ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దుర్మార్గమైన పాలన. కడాన మద్యాన్ని తాకట్టు పెట్టి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిన దుర్మార్గుడు ఈ సైకో జగన్. నేను అందుకని ఈరోజు మీరు ఒక్క విషయం చూడండి, ఈ వింజమూరులో కూడా గంజాయి ఉందా లేదా తమ్ముళ్ళు? ఉందా లేదా? గంజాయి లేని స్థలమే లేదు. ఒకప్పుడు విష్ణువు చెప్పాడు, అందుగలడు ఇందు లేడని లేదని సందేహం వద్దన్నాడు. ఇప్పుడు అదే మరి గంజాయి లేని స్థలం, గంజాయి లేని మండల హెడ్ క్వార్టర్ లేని పరిస్థితి వచ్చింది. రేపు మళ్ళా ఈ జలగ కానీ ఓటేస్తే మీ పిల్లలకు ఉద్యోగాలు లేవు, కానీ అందరినీ గంజాయి తాగేదానికి నేర్పించే పరిస్థితికి వస్తాడు. నిన్నే మీరు చూశారు, విశాఖపట్నం పోర్టు ద్వారా పెద్ద ఎత్తున డ్రగ్స్ ఇంపోర్ట్ అయినాయి. ఇరవై ఐదు వేల కేజీలంటే రాష్ట్రంలో ఉండే యువతను సర్వనాశనం చేయడానికి ఉపయోగపడే డ్రగ్స్ అన్నీ వచ్చాయి. ఏంటి రాష్ట్రం, ఏంటి బాధ్యత? ఈ ముఖ్య మా తమ్ముడు చెప్పాడు అరాచకం అంటే మీకు డబ్బులు కావాలని గంజాయి వ్యాపారం చేస్తారా మీరు? మీకు డబ్బులు కావాలని డ్రగ్స్ ఇంపోర్ట్ చేస్తారా మీరు? నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, నీకు సంబంధం లేకపోతే ఐదేళ్లలో ఒక్కరోజు సమీక్ష చేసావా జగన్మోహన్ రెడ్డి? నీకు ముఖ్యమంత్రిగా ఉండడానికి అర్హత ఉందా అని నేను అడుగుతున్నా. ఏమమ్మా మీరు గుర్తుపెట్టుకోండి, ఇలాంటి దుర్మార్గులు వస్తే మీ పిల్లలు మీ పిల్లలు కాదు. ఒకసారి మత్తు పదార్థాలకు కానీ అలవాటు పడితే మన చేతల్లో ఉండరు. అది నా ఆవేదన అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఉద్యోగస్తులు కోరుతున్నా, ఏం తమ్ముళ్ళు పోలీసులు కూడా ఉన్నారు, ఏమయ్యా పోలీసులు మీ జీతాలు వస్తున్నాయా? మొదటి తారీఖు వస్తా ఉందా? ఏమయ్యా ఉద్యోగస్తులు మొదటి తారీఖు వస్తున్నాయా? నేను పిఆర్సీ పెట్టి సక్రమంగా జీతాలు ఇచ్చేవాడిని. అప్పుడు నా మీద ఎక్కువ అడిగేవాళ్ళు. ఇప్పుడు అడిగితే ఏం చేస్తున్నాడు? జైల్లో పెట్టేస్తున్నాడు. అడిగేవాడు లేడు. రాను రాను ఏ పరిస్థితి వచ్చిందంటే మా జీతాలు పెంచకపోయినా పర్వాలేదు, మొదల తారీఖున జీతాలు ఇస్తే చాలనే పరిస్థితికి వచ్చారు. నేను చెప్తున్నా, మళ్ళా ఇలాంటి జలగ్గాను గెలిస్తే మీ జీతాలు కూడా రివర్స్ పిఆర్సీ వస్తుంది తప్ప మీకేమీ లాభం లేదు. మిమ్మల్ని కాపాడే బాధ్యత మాది. ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని నేను మిమ్మల్ని కోరుతున్నా. ఈరోజు భవన నిర్మాణ కార్మికులను అడుగుతున్నా, ఎవరికైనా పని ఉందా తమ్ముళ్ళు? ఇసుక దొరుకుతా ఉందా? భారతీ సిమెంట్ రేట్లు పెరిగిపోయినాయా? స్టీల్ రేట్లు పెరిగాయా? ఎక్కడన్నా భవన నిర్మాణ పనులు జరుగుతున్నాయా? ఎవరికైనా ఉపాధి కలుగుతా ఉందా? అదే తెలుగుదేశం పార్టీలో ఎంత పెద్ద ఎత్తున భవన నిర్మాణం పనులైనాయి, ఏ విధంగా కార్యక్రమాలు చేశామో ఒక్కసారి మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. నేను డెబ్బై ఎనిమిది నుంచి ఎమ్మెల్యేగా ఉన్నా. నా జీవితంలో ఇలాంటి ముఖ్యమంత్రి అవుతాడని కానీ, ఇలాంటి వ్యక్తి వచ్చి ఈ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తాడని ఎప్పుడు అనుకోలే. ఇక్కడ మీలో కూడా ఒక విషయం చెప్పాలి, జగన్ ప్రభుత్వంలో అందరూ బాధితులే.
ఎవరు బతికే పరిస్థితులు లేరు. కడాన ఉద్యోగాలు ఉపాధి కల్పించే కాంట్రాక్టర్లు, చిన్న చిన్న కాంట్రాక్టర్లు లక్ష రెండు లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు పనిచేసి ఆ డబ్బులు రాకుండా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చారు. అంటే ఈరోజు ఒక్క కాంట్రాక్టర్లకి ఈ ప్రభుత్వం బకాయిలు ఒక లక్ష కోట్ల రూపాయలు. కానీ మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, సాక్షి పేపర్కు మాత్రం దొంగ అడ్వర్టైజ్మెంట్లు ప్రాంప్ట్గా ఇస్తారు, డబ్బులు ఇస్తారు. ఇతనికి కావాల్సిన కాంట్రాక్టర్లకి ప్రాంప్ట్గా డబ్బులు ఇస్తారు. కానీ రాష్ట్రంలో చిన్న చిన్న కాంట్రాక్టర్లకి డబ్బులు ఇవ్వకుండా నలభై మూడు మంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు. బాధేస్తుంది వాళ్ళు చూస్తే. కొంతమంది పెట్టుబడులు పెట్టారు, అప్పులు తెచ్చారు, బ్యాంకుల ద్వారా వచ్చారు, అవన్నీ దివాలా తీశాయి, ఉన్న ఆస్తులు పోయినాయి, కడాన పనులు కాకుండా ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చారు. ఇలాంటివి మనం చూస్తే అనేక విధాలుగా అందరూ నష్టపోయారు. నిన్ననే వాళ్ళ చెల్లిని చూశారు, సునీత. ఏం చెప్పింది తమ్ముడు ఆ అమ్మాయి? ఏం చెప్పింది మీరందరూ విన్నారా? ఒక ఆడబిడ్డకు జరిగిన అన్యాయాన్ని విన్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఐదేళ్లకు మునుపు బాబాయిని గొడ్డలతో లేపేసి నాటకాలు రాయుడు నాటకాలాడి సానుభూతి తెచ్చుకొని ఎన్నికల్లో గెలిచాడా లేదా? కోడి కత్తి డ్రామా ఆడాడా లేదా? మళ్ళా ఇప్పుడు అంటున్నాడు దోషులతో కలిసి. నిన్న అమ్మాయి ఒక మాట అడిగింది, వాళ్ళని కూడా నేను మేనేజ్ చేశానంట. మీ చెల్లెళ్ళు నేనే మేనేజ్ చేశాను, రాజకీయ పార్టీలు నేనే మేనేజ్ చేశాను, ఇప్పుడు ప్రజలు కూడా మేనేజ్ చేస్తున్నా. కడకు నీ బతుకు రాబోయే రోజుల్లో భయంకరంగా ఉండబోతుంది. అన్ని సమయాల్లో అందరినీ మోసం చేయలేవు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.